నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి బుధవారం, అలాగే సాయంకాలం త్రయోదశి తిథి ఉంది. అంటే ప్రదోష వ్రతాన్ని ఆచరించాలి. పరమశివుడికి ప్రీతిపాత్రమైన రోజు, విష్ణువుకు కూడా ఇష్టమైన రోజు. శుక్లపక్షంలోనైనా బహుళపక్షంలోనైనా సాయంకాలం పూట త్రయోదశి తిథి ఉన్నప్పుడు శివాభిషేకం, శివపూజ చేసుకోవాలని దీన్ని ప్రదోష వ్రతం అనే పేరుతో పిలుస్తారని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఈ ప్రదోష వ్రతానికి ఎందుకంత ప్రాధాన్యత ఉంది? శుక్లపక్షం కానీ బహుళపక్షం కానీ సాయంకాలం త్రయోదశి ఉన్నప్పుడు శివుణ్ణి ఎందుకు పూజించాలంటే దీని వెనుక ఒక పురాణ గాథ ఉంది. దేవతలు దానవులు క్షీరసాగర మథనం చేసేటప్పుడు హాలాహలం విషం వస్తే పరమశివుడు ఆ విషాన్ని స్వీకరించి గరళకంఠుడవుతాడు. అయితే విషాన్ని స్వీకరించినందుకు పరమశివుడికి కృతజ్ఞతలు చెప్పడం దేవతలు దానవులు మర్చిపోతారు. అమృతం ఆవిర్భవించిన తర్వాత వాళ్ళ తప్పు తెలుసుకొని శివుడి దగ్గరకు వచ్చి దేవతలు దానవులు హాలాహలాన్ని స్వీకరించినందుకు పరమశివుడికి కృతజ్ఞతలు చెప్తారు. అలా దేవదానవులు పరమశివుడికి కృతజ్ఞతలు చెప్పిన సమయంలో ప్రదోషకాలంలో త్రయోదశి ఉంది. అందుకే శుక్లపక్షమైన బహుళపక్షమైన ప్రదోషకాలంలో త్రయోదశి ఉన్న సమయం అంటే శివుడికి ఎంతో ప్రీతిపాత్రం. అందుకే ప్రదోష వ్రతం అనే పేరుతో శివపూజ, శివాభిషేకం చేయటం ద్వారా, ఉపవాసం ఉండటం ద్వారా, శివనామస్మరణ చేయటం ద్వారా శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రదోష వ్రతం సందర్భంగా ఉపవాసం ఉండటం, పాలు పళ్ళు స్వీకరించడం, సాయంకాలం శివాభిషేకం చేసుకొని ఆ తర్వాత ఆహారాన్ని స్వీకరించడం చేయాలి. అలా ఉండలేని వాళ్ళు ఆహారం స్వీకరించినప్పటికీ శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. శివాలయంలో దీపం పెట్టుకొని ప్రదక్షిణాలు చేసుకోండి. అలా చేసినా కూడా ప్రదోష వ్రతం సందర్భంగా శివానుగ్రహం కలుగుతుంది. అయితే ప్రదోష కాలంలో శివాలయ దర్శనం చేయండి. అంతేకాకుండా శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి బుధవారం విష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి తెల్లగన్నేరు పూలతో, తుమ్మి పూలతో, జాజి పూలతో విష్ణువుని పూజించడం ద్వారా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ప్రధానంగా శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి బుధవారం సందర్భంగా సంపంగి పూలతో విష్ణువుని పూజించండి. జాతకంలో ఉన్న తీవ్రమైన కుజదోషాలు తొలగిపోతాయి. ఇంట్లో సంపదలకు లోటు అనేది ఉండదు. ఇలా విష్ణువుని పూజిస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే సాయంకాలం త్రయోదశి ప్రదోష వ్రతం శివుడికి ఇష్టమైన రోజు, శ్రావణ బుధవారం విష్ణువుకి ఇష్టమైన రోజు. ఏకకాలంలో శివకేశవుల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి విశేషమైనటువంటి శుభ ఫలితాలనిచ్చే రోజు. ఈ సందర్భంగా ఈ విధి విధానాలు పాటిస్తూ ప్రదోషకాలంలో శివాభిషేకం చేసేటప్పుడు మాత్రం ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రం స్మరించుకుంటూ శివాభిషేకం చేసుకోండి. అలాగే శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన శ్రీఫలాన్ని పూజా మందిరంలో ఉంచుకుంటే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శ్రీఫలం చూడటానికి కొబ్బరికాయలాగే ఉంటుంది. కొబ్బరికాయకు ఉన్నట్టే పీచు, కొబ్బరికాయకు ఉన్నట్టే కళ్ళు ఉంటాయి. కానీ కొబ్బరికాయ కంటే కాస్త చిన్నదిగా ఉంటుంది. సముద్ర తీర ప్రాంతాల్లో లభిస్తుంది. అందుకని సముద్రం నుంచి వచ్చిన లక్ష్మీదేవికి శ్రీఫలం అంటే ఇష్టం. కాబట్టి పూజా మందిరంలో ఈ శ్రీఫలాన్ని ఉంచుకొని ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రం స్మరించుకుంటూ శ్రీఫలం దగ్గర పుష్పాలు ఉంచి నమస్కారం చేసుకోండి. దానివల్ల లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. లక్ష్మీ కటాక్షము శివకేశవుల అనుగ్రహాన్ని సిద్ధింపజేసుకోవటానికి ఈ విధి విధానాలు పాటించండి. అలాగే ప్రదోష వ్రతం సందర్భంగా శివాభిషేకం చేసేటప్పుడు ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రం స్మరించుకోండి. శ్రీఫలాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకునే వాళ్ళు మాత్రం ఓం శ్రీం శ్రీ అయి నమః అనే లక్ష్మీ మంత్రం చదువుకుంటూ పుష్పాలతో పసుపు కుంకుమలతో శ్రీఫలానికి పూజ చేసి శ్రీఫలం పూజా మందిరంలో ఏర్పాటు చేసుకుంటే ఆ శ్రీఫలం ప్రత్యేకమైన శక్తి కలిగి ఉంటుంది. లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా కలిగింపజేస్తుంది. స్వస్తి.